హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది కదా. ఇక వసుధార అయితే ఆ పెళ్లి చూపుల లోపలికి వెళ్తుందా వెళ్ళదా, అసలు ఆ దేవయానిని ఇంకా శైలేంద్రని చూస్తుందా అసలు చూడదా, అసలు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇక పెళ్లి చూపులకి అయితే వచ్చేస్తారు కదా, బుజ్జి ఎంత ఆపినా కానీ అస్సలు అంటే నమ్మరంటే నమ్మరనమాట. ఇక ఫోటో ఏదో ఒకటి చూపిస్తారు కదా రిషి అనేసి, ఒక రిషిలాగా ఉన్నాడు అని చెప్పేసి రిషినా కాదా అని తెలుసుకుందాం అనేసి ఇక పెళ్లి చూపులకైతే ఇక నువ్వు ఎంతమందిని ప్రేమించిన అమ్మాయిని చూడాల్సిందే అని చెప్పేసి పెళ్లి చూపులకైతే వచ్చేస్తారు దేవయాని పెళ్లి కొడుకు ఇక శైలేంద్ర. ఇక అప్పుడైతే వస్తారా వీళ్ళంతా కూడా వస్తారు కదా. ఇక వచ్చి నువ్వు రావద్దు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి వస్తారు ఆపేసి ఇక రంగా ఇంకా వాళ్ళ అమ్మమ్మ అయితే వెళ్తారు కదా. ఇక వీళ్ళిద్దరు చూసి శైలేంద్ర ఇంకా దేవయాని షాకింగ్ లో అయితే రీ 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 అని అంటే రీ రీ కాదండి రా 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 రంగా అని షాక్ అయిపోతూ ఉంటే, ఏమైందండి మా మామయ్య చెప్పలేదా, నేనే సరోజ వాళ్ళ బావని రంగాని అని చెప్పేసరికి అసలు మైండ్ పోయినట్లయితే అయిపోతుంది ఇద్దరికి కూడా. ఈ గొంతు ఎక్కడో వింతే అని చెప్పేసి ఇక సైలెంట్ గా పక్కగా వచ్చి చూస్తే ఇక వస్తారా షాక్ అన్నమాట. ఇక రంగ సార్ ఇక్కడ, రిషి సార్ ఇక్కడ ఉన్నారని వీళ్ళకి తెలిసిపోయిందే అని చెప్పేసి మళ్ళీ ఏం చేస్తారు ఏంటో అని చెప్పేసి ఇప్పుడు నేను కూడా కనపడితే ఇక ఎలా అని చెప్పేసి ఇక కనపడకూడదు అని చెప్పి వస్తారా అయితే కనపడదు అనమాట. వస్తారా ఒకవేళ కనపడితే ఇంకేముంటుంది, వీళ్ళిద్దరు ఇక్కడే ఉన్నారని చెప్పేసి మళ్ళీ ఇక కథ మొదలుకే కదా వచ్చేది. ఇక అందుకని వస్తారా పక్క నుంచి చూసేసి పక్కకు తప్పుకునిద్ది. ఇక వెళ్ళిపోతారు, అమ్మాయి మాకు నచ్చింది అని చెప్పేసి ఇక మా తమ్ముడికి ఇలా అని చెప్పి ఇక ఉన్నాడు కదా వాడికి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటారనమాట. సరోజ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదన్నా కానీ వినరు. ఇక వీళ్ళిద్దరూ వెళ్తా, ఏంటి మమ్మీ అచ్చం రిషిలానే ఉన్నాడు కానీ రంగా అంటున్నారు, ఏంటి మమ్మీ ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. లాస్ట్ టైం మనం ఎప్పుడో టూ మంత్స్ బ్యాకే మనం చెప్పాం కదా, సేమ్ అలానే అయితే జరిగింది చూసారా. రిషి బ్రతికే ఉంటాడు ఎక్కడో చోట, తనకొక అక్కడ ఒక ఫ్యామిలీ ఉంటుంది, తను సేవ్ చేసిన వాళ్ళు అమ్మాయి లవ్ చేస్తూ ఉంటుందని సేమ్ ఇక్కడ దాకా చెప్పాను. ఒకవేళ ఫస్ట్ శైలేంద్రనే చూస్తాడు రిషిని అని కూడా మనం కొన్ని వీడియోస్ పెట్టాము. ఇక అలానే ఇక రిషి వాళ్ళనైతే ఇక వీళ్ళిద్దరు అయితే చూశారు. ఇక చూసిన తర్వాత నిన్న మొన్న వీడియోస్లో కూడా చెప్పినట్లు ఏంటంటే ఇక ఎటు మినిస్టర్ గారు ఏం చెప్పారు అక్కడ, ఎవరన్నా వచ్చి ఇక ఎండీగా శైలేంద్ర ఉండొచ్చు అని చెప్తే ఖచ్చితంగా నీకే ఎండి సీట్ అని చెప్పాడు కదా. ఇక ఆ మొక్కను పట్టుకొని చచ్చిన రిషిని నేను ఎక్కడ తీసుకురాను మమ్మీ అని చెప్పేసి అంటాడు కదా శైలేంద్ర. ఇప్పుడు రిషి అయితే దొరుకుతాడు అనమాట వీళ్ళకి. కానీ తను రిషి కాదు రంగాలాగా యాక్ట్ చేస్తూ ఉంటాడు కదా. తిన్నే ఇక డబ్బు కోసము సంథింగ్ ఏదైనా సరే ఒక ఆశ చూపించినట్టు మా రిషి ఇలా చనిపోయాడు, కాలేజీ ఇలా బాగా కష్టాల్లో ఉందని ఇక ఏదో మాయమాటలాగా చెప్పి రిషిని ఇంటికి తీసుకురమ్మని బుజ్జితో చెప్పి ఇక రిషినితో మాట్లాడాలని ఇక ఇంటికి పిలిపించి మనం మొన్న ప్రోమోలో లాగా ఇక ఇంటికైతే పిలిపిస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఇక ఒక డీల్ అనేది ఏర్పాటు చేసుకుంటారు అనమాట. ఏంటంటే నువ్వు రంగావే కా రిషివి కాదు, కానీ ఇక్కడ రిషిలాగా యాక్ట్ చేస్తే నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను, మీకు ఎటు చాలా అప్పులు ఉన్నాయి అన్నారు కదా, ఇక అవన్నీ తీర్చుకోవచ్చు అని చెప్పేసి రిషికి అలా డబ్బు ఆశ చూపించి రిషి అంటే రంగాని రిషిలాగా యాక్ట్ చేసేలాగా శైలేంద్రే చేస్తాడని మనం ఒక వన్ వీక్ బ్యాక్ ఒక వీడియో కూడా పెట్టాను. సేమ్ ఇక అదే అయితే జరుగుతుంది. ఇక అంతకు మించి ఆప్షన్ లేదు ఇక్కడ. ఎందుకంటే ఇక రిషిని వీళ్ళు చూసారు కాబట్టి ఇక రంగాని తీసుకొచ్చి రిషి లాగా మేకప్ కానీ ఆ స్టైల్ కానీ అదంతా కూడా అలా చేసు.